Hello hi friends, welcome to my channel. ఈరోజు మనం అయితే పూల తోటకు అయితే వచ్చాం. పూల తోట అంటే ఒరిజినల్ది కాదు ఇది. ఇది వచ్చేసి ప్లాస్టిక్. ఇవన్నీ చూడండి, ప్లాస్టిక్ అన్నీ ఎలా ఉన్నాయి. ఇవి మొత్తం ప్లాస్టిక్. ఇదంతా చెట్లన్నీ ఒరిజినల్ చెట్లు అయితే కాదు, మొత్తం ప్లాస్టిక్ ఇవి. ఇవి వచ్చేసి తక్కువ ధరలో అయితే దొరుకుతాయి ఇక్కడ మనకు ఇవి. ఈ షాప్ వచ్చేసి జహరాలో ఉంటుంది. జహరాలో సెంటర్లో అయితే ఉంటుంది ఇది జహరాలో. దీని పేరు వచ్చేసి అఫ్కారీ అంటారు దీన్ని. అఫ్కారీలో ఈరోజు అయితే నేను వెళ్ళాను. మా మామ అయితే ఇక్కడికి పోయేసి పూలు అయితే కొనుక్కోరమ్మంది. వైట్ రోసెస్ అయితే తీసుకురమ్మనింది. వాటి కోసం అయితే నేనైతే ఈరోజు ఇక్కడికి అఫ్కారీ దగ్గరికి అయితే రావడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పూలు ఉంటాయి, గిఫ్ట్లు ప్రతి ఒక్కటి ఉంటాయి. ఆడవాళ్ళకి సంబంధించింది, మగవాళ్ళకి సంబంధించింది ప్రతి ఒక్కటి అయితే కనుక ఉంటాయి. చూడండి, పూలు అయితే కనుక ప్రతి ఒక్క రకం అయితే ఉంటాయి. ఖచ్చితంగా మీరు వచ్చేసి ఆన్లైన్లో కూడా చూసుకోండి. ఇవి ఆర్డర్లు కూడా అయితే ఉంటాయి. కువైట్లో ఉండే వారికి అయితే www.afkari.com అయితే కొడితే ఇది కనుక వస్తుంది. చూడండి, ఆన్లైన్లో కూడా మంచి మంచి ఐటెంలు అయితే కనుక వీళ్ళ దగ్గర ఉంటాయి. మీకు ఇష్టమైన చెట్టు కూడా ఉంటుంది ఇక్కడ. ఇష్టమైన చెట్టు ఇష్టమైన రకంగా అయితే ఉంటుంది ఇక్కడ. అయితే ధర కూడా మామూలుగా ఉండదు, మా ధర కూడా ఎక్కువగా అయితే ఉంటుంది. కువైట్ వాళ్ళు వచ్చేసి తిండి కోసం ఇలా సోకులు పడడానికి అయితే చాలా అయితే ఖర్చు అయితే చేస్తుంటారు. అదే మనకి ఇవ్వడానికి అయితే దినాలు ఇచ్చేదానికి కూడా ఆలోచించి అయితే ఇస్తారు. ఇలా వేస్ట్ ఖర్చు అయితే ఎక్కువగానే చేస్తుంటారు కువైట్ వాళ్ళు. అవన్నీ ఇప్పుడు తీసుకుని పోయేది ఒక చోట ఎవరికైనా గిఫ్ట్ కానీ ఇవ్వడం కానీ, తర్వాత అయితే ఇంకా దాన్ని పక్కనే పెట్టేస్తారు. అది పనికిరాని కూడా పనికిరాదు ఇంకా. చూడండి, బాటిల్ని కూడా డంబిల్ రూపంలో అయితే చేసి ఇచ్చారు. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి చిన్నది, ఇది కింద వచ్చేసి పెద్దటివి. ఇవి వచ్చేసి మన ఇండియా డబ్బులు వచ్చేసి 600 నుంచి 700 వరకు అయితే పడతాయి ఇవి మన ఇండియా డబ్బులు. ఇక్కడ వచ్చేసి 2.5 అలా అయితే పడుతుంది.
దీన్ని వచ్చేసి కువైట్ వాళ్ళు అయితే సహాన్ అంటారు. మనం వచ్చేసి ప్లేట్ ఇదైతే మన భాషలో వచ్చేసి ఇది అదే అరబీ వాళ్ళు అయితే సహాన్ అంటారు దీన్ని. మీరైతే చూడాలి కానీ గిఫ్ట్లు అయితే ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూడండి, జింకలు, పులులు, సింహాలు మొత్తం అయితే ఉన్నాయి ఇక్కడ. కలర్ కలర్ ఏ కలర్ కావాలన్నా కానీ బ్లాక్ కలర్లో ఉన్నాయి, గోల్డ్ కలర్లో ఉన్నాయి, ప్రతి ఒక్క కలర్ అయితే ఉంది, ప్రతి ఒక్కటి అయితే ఉంది ఇక్కడ. చూడండి, ఏ రూపంలో అయినా ఫ్రూట్స్ రూపంలో కానీ చెట్ల రూపంలో కానీ ప్రతి ఒక్కటి అయితే కన్నా గిఫ్ట్ రూపంలో ఉంటుంది ఇక్కడ ఇచ్చేదానికైతే, గిఫ్ట్ అయితే ఇచ్చేదానికి. చూడండి, ఇంకా జింకలు వైట్ కలర్లో కానీ గుర్రాలు కానీ అదే చేతులు రెండు పట్టుకొని లవ్ సింబల్ కానీ ప్రతి ఒక్కటైతే కన్నా ఉంటాయి. చూడండి, చిన్న చిన్న పులులు, నెమళ్ళు కూడా, నెమళ్ళు అయితే భలే ఉన్నాయి. ఒంటెలు కానీ ఇవైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఒకసారి అయితే కువైట్లో ఉండే వాళ్ళైతే విజిట్ అయితే చేసి చూడండి. మీకు నచ్చితే కన్నా కొనుక్కోండి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ బాగుంటాయి ఇవి. తక్కువ అయితే పడతాయి ఇక్కడ. కొన్ని కొన్ని అయితే ఐటమ్స్ అయితే ఎక్కువ కూడా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి గ్లాసులు ఇవి. ఇంకా పోతే ఇక్కడ వచ్చేసి మొత్తం ఇవి తాడుతో అల్లినటివి ఇవి. తాడు మొత్తం అయితే తాడుతోనే చేసింటారు ఇవన్నీ. రోప్ ఉంటుంది కదా మామూలుగా తాడు, దాంతో అయితే చేసినట్టు టెంకాయ నార తాడుతో వాటితో చేసినట్టు ఇవన్నీ. బుట్టలు మొత్తం ఇవి, మొత్తం బుట్టలే ఇవన్నీ. ఇవైతే 3 దినార్ల కాంచి ఉన్నాయి, 5 దినార్లు, 6 దినార్లు, 7 దినార్లు అయితే అలా మనం ఖర్చు పెట్టే కొద్దీ ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి దిండ్లు కానీ, దిండ్లు కూడా గిఫ్ట్లు అయితే ఇస్తారు కదా, అవి అయితే ఉన్నాయి. కుండలు మొత్తం ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంది ఇక్కడ. చూడండి, దిండ్లు మొత్తం అయితే బెడ్షీట్లు దుప్పట్లు, అదే బెడ్షీట్లు అంటే మొత్తం అవి కూడా ఉన్నాయి. ఇవైతే బుట్టలు ఇవన్నీ మొత్తం తాడుతో కలర్ కలర్ తాడుతో అయితే అల్లినారు ఇవన్నీ మొత్తం అవి ఇవి.
ఇక్కడ వచ్చేసి మొత్తం అయితే అద్దాలు ఇవి, మొత్తం అద్దాలు ఇవి, అద్దాలతో ఉంటాయి, మొత్తము గ్లాస్తో ఉంటాయి. చూడండి మొత్తం గ్లాస్ అయితే మొత్తం ఆ గ్లాస్ వచ్చేసి 2 దినాల రూపాయి ఇది. అంటే మన ఇండియన్ డబ్బులు వచ్చేసి 600 అలా అయితే పడుతుంది. ఇవి వచ్చేసి ఇంకా కువైట్ వాళ్ళు వెరైటీలు వెరైటీలు తీసుకుని పోవడానికి అయితే ఇది తోసుకొని పోవడానికి కదా, అలా అయితే దాన్ని అయితే వాడతారు. ఇవైతే గోల్డ్ కలర్లో వచ్చేసి గిఫ్ట్లు ఇచ్చేదానికైతే చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి కూడా. చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే తీస్తుంటాను కువైట్ నుండి.